తెలుగు భాష అభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషను చక్కగా చదవడం, రాయడం ఏ విధంగా నేర్చుకోవాలి అనే విషయాన్ని గురించి చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు సాధారణంగా పిల్లలు తెలుగు భాషను రాస్తునేటప్పుడు లేదా చదువుతునేటప్పుడు చేసే తప్పులు ఏవైతున్నాయో వాటిని గురించి చర్చించుకుంటూ వాటిని ఏ విధంగా సరిదిద్దుకోవాలనే విషయాన్ని మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు మనం తెలుగు భాషలో ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేమిటంటే అచ్చులు. ఆ నుంచి ఔ వరకు ఉండే అక్షరాలను అచ్చులు అంటారని తెలుసుకున్నాం కదా. అయితే అచ్చులను మనం ఉచ్చరించేటప్పుడు ఈ కంఠం దగ్గర నుంచి శబ్దాన్ని పొట్టలోంచి అంటే నాభి దగ్గర నుంచి కంఠం ద్వారా శబ్దాన్ని మనం బయటికి ఉచ్చరిస్తూ ఉంటాం. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ. వీటిని అచ్చులు అంటారని చెప్పుకున్నాం మనం. అయితే కొన్ని సందర్భాల్లో పిల్లలు పదాల మధ్యలో అచ్చులను వచ్చేటట్టు రాసేస్తూ ఉంటారు. రాముడు ఉన్నాడు రాసేటప్పుడు రాముడు ఉన్నాడులో వాక్యమిస్తే ఊ రాసి అక్కడ పదాన్ని మధ్యలో రాయాలి. కానీ ఉన్నాడు ఉన్నాడు ఆ మధ్యలో రాసినప్పుడు పదం మధ్యలో ఎప్పుడైనా ఆ శబ్దాలు అచ్చు శబ్దాలు వచ్చినప్పుడు పదం మధ్యలో అచ్చు అక్షరం రాయకుండా మనం దానికి సమానమైన అచ్చుకు సమానమైన అక్షరాలు అంటే ఊ వాక్యమిస్తే ఊ, ఈ యా గుడిస్తే ఈ, ఇలాంటి అక్షరాలను ఉపయోగిస్తూ మధ్యలో పదం మధ్యలో వచ్చినట్టయితే రాస్తుంటాం. కానీ ఎప్పుడు కూడా అచ్చులు మొదటిలో అచ్చు శబ్దం వచ్చినప్పుడు మనం అచ్చునే ఉపయోగించాలి తప్పితే ఈ ఏవైతే ప్రత్యామ్నాయంగా వచ్చే ఈ అక్షరాలు ఏవైతున్నాయో అచ్చుకు బదులుగా వాడుకునేటట్టు ఉండే అక్షరాలు ఏవైతున్నాయో వాటిని మనం పదం మొదటిలో వాడకూడదు. చూడండి ఇక్కడ అమ్మ అమ్మ అన్నప్పుడు ఆ అనేది ఇక్కడి నుంచి మన కంఠం దగ్గర నుంచి ఇక్కడి నుంచి వస్తుంది. ఆ, అమ్మ, ఆవు, ఇల్లు, ఇల్లు. చూడండి ఇక్కడ ఇల్లు రాసినప్పుడు మనం ఇలా కదా రాస్తాం ఇల్లు. కానీ దాన్ని మనం ఈ విధంగా రాయకూడదు. యా గుడిస్తే ఈ, ఇల్లు ఇల్లు ఇలా రాయకూడదు. ఈగా రాసినప్పుడు ఈ ఈగా ఈగా, ఈలో ఈ మాత్రమే రాయాలి, అంతేగాని ఈగా రాసినప్పుడు ఈగా ఇది రాయకూడదు, ఇలా రాయకూడదు. ఇవి అచ్చులు ఉపయోగించేటప్పుడు మనం ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు లేదా ఉపాధ్యాయులు చెప్పినప్పుడు ఈగా అని చెప్పకూడదు. ఈగా ఇక్కడ నుంచి కంఠం దగ్గర నుంచి శబ్దం వచ్చేటట్టుగా మనం ఉచ్చరించాలి. ఈగా ఈగా. చూడండి ఆ శబ్దంలో తేడా వినిపిస్తుందా? ఈగా తప్పు, ఈగ. ఇల్లు ఇల్లు అనకూడదు, ఇల్లు అనాలి. అలాగే ఉడుత ఉడుత రాసినప్పుడు ఈ ఊ రాస్తాం, ఇది సరైన విధానం. దీన్ని మనం ఉడుత ఇలా రాయకూడదు. ఉడుత రాసినప్పుడు ఈ ఊ రాయకూడదు, ఉడుత అని రాయకూడదు. ఈ తప్పులు పిల్లలు చేసినప్పుడు మనం పిల్లలని ఇలా చేయకూడదు, ఇలా చేయాలి. ఊ ఊ ఊ ఊ ఆ శబ్దంలోనే మనం ఉచ్చరించే శబ్దంలోనే మనం ఆ తేడా చూపించినట్టయితే పిల్లల్లో తప్పనిసరిగా దాన్ని గ్రహించి వాళ్ళు సాధన చేస్తారు. సాధన చేసి దాని ద్వారా వాళ్ళు ఈ తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దుకోగలుగుతారు. అలాగే భాషా సౌలభ్యం కోసం ప్రస్తుతం రు, అరు, అరు అనే వాటిని రాకొమిస్తే రుగా రాసేయడం జరుగుతుంది. అది ముమ్మాటికి తప్పు. దాన్ని మనం పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో దానిని పిల్లలకు అలవాటు చేసే విధానంలో ఉంటుంది. ఋషి రాయండి అనేసరికి తప్పనిసరిగా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఋషి రాయమన్నప్పుడు ఈ రు రాసేస్తున్నారు వాళ్ళు. ఇది తప్పు. ఈ ఋషి ఇది రాయకూడదు. మనం ఋషి రాసేటప్పుడు ఏం రాయాలి? అరు రాయాలి తప్పకుండా. ఋషి రాసినప్పుడు అరు రాయాలి, షా గుడిస్తే షీ రాయాలి, ఋషి రాయాలి. ఈ విధంగా ఋషి రాస్తేనే అది సరైన పద్ధతి. రూక రూక ఇది కూడా మనం అరు ఈ రూక ఇది రాయకూడదు, ఇది తప్పు విధానం. దీన్ని మనం రూకా, అరు అరులో రెండో రూ ఏదైతే ఉందో ఆ రూని ఉపయోగించి రూకా అనేది రాయాలి.
వీటిని మనం పిల్లలకు తప్పకుండా మనం తెలియజేస్తే పిల్లలు రాసేటప్పుడు ఈ తప్పు విధానాన్ని అనుసరించకుండా వీళ్ళు సరైన పద్ధతిలో రాయడం జరుగుతుంది. అలాగే ఎలుక, ఎలుక చూడండి, ఇది సరైన విధానం. ఎలుక అనేది ఇది ఇలా కదా మనం రాసుకుంటాం, చిన్నప్పటి నుంచి మనందరికీ తెలిసిన విధానం ఇది. ఎలుక, ఎలుక అనకూడదు. ఎలుక అంటే యాకత్వం ఇస్తే ఏ, ఉచ్చారణలోనే తేడా ఉంది. ఎలుక కాదు, ఎలుక. ఏ ఇక్కడ మొదలవ్వాలి, శబ్దం అనేది ఇక్కడ మొదలవ్వాలి. ఎలుక యా దగ్గర కాదు. యా అనేది నాలుక మడత పెట్టడం వల్ల వచ్చే యా, యా శబ్దం అది కాదు. యా కాకుండా ఏ, ఎలుక. ఏనుగు, ఏనుగు చూడండి, ఏనుగు అంతే కదా. ఇది రైట్, ఇది రాంగ్. ఏనుగు రాసినప్పుడు కూడా ఇలా రాయకూడదు, ఇది తప్పు. ఈ ఏనుగు ఇలా రాయకూడదు. ఈ విధానాన్ని పిల్లలకు మనం అలవాటు చేయాలి. ఒంటే ఎలా నేర్చుకున్నాం మనం చిన్నతనంలో? ఒంటే రాసినప్పుడు ఒంటే ఇది కదా ఒంటే, కానీ శబ్దం ఉచ్చారణ ఎలా వస్తుంది? ఒంటే, ఒంటే అనకూడదు. ఓ ఒంటే, ఒంటే అని చెప్పాలి, ఒంటే అనకూడదు. దీన్ని మనం ఓ అంటే ఇక్కడ వాకొత్తం ఇస్తే ఓ, ఉంటే ఒంటే శబ్దం అలా ఉచ్చరిస్తున్నాం, అలా ఉచ్చరించకూడదు. ఒంటే, వాడ, ఇది కూడా వాడ, ఇది కరెక్ట్. ఓ ఓ ఓడ అనాలి, ఓడ అనాలి. దీన్ని వాడ అనకూడదు. ఇది తప్పు, ఇది తప్పు. ఈ ఉచ్చారణ విధానాన్ని పిల్లలకి మనం నేర్పించాలి, మనం అవలంబించాలి. మొదటగా మనం ఏదైతే అనుసరిస్తూ ఉంటామో దానిని పిల్లలు అనుకరిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా భాష అనేది అనుకరణ ద్వారానే, పద్ధతి ద్వారానే భాష అనేది పిల్లలకు వస్తుంది. కాబట్టి మనం ఏ విధంగా అయితే మనం అనుసరిస్తామో పిల్లలు దాన్ని అనుకరిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా అక్షరాలని తప్పుగా ఉచ్చరించకూడదు. పిల్లలకి మనం నేర్పించేటప్పుడు అక్షరాలని జాగ్రత్తగా తప్పు లేకుండా, ఉచ్చారణ దోషాలు లేకుండా, అలాగే రాసేటప్పుడు ఏదైతే ఈ తప్పులు ఏవైతే చెప్తున్నాం కదా, ఇప్పుడు ఏంటి చెప్తున్నాం ఇందులో అచ్చులని అచ్చులు కంఠం ద్వారా శబ్దాన్ని మనం ఉచ్చరిస్తూ పలుకుతున్నట్టయితే వాడు రాసినప్పుడు కూడా వినికిడి ద్వారా దాన్ని రాసినప్పుడు కూడా ఈగా ఈగా అంటే వాడు ఈ ఈలో ఈ రాస్తాడు. ఏగా అన్నామంటే యాగుడి దీర్ఘమిస్తే ఈ రాస్తాడు, అంతే కదా. కాబట్టి మనం పిల్లలకు చెప్పే విధానంలో, పిల్లలు నేర్చుకునే విధానంలో కొంచెం ఆ శ్రద్ధ చూపించినట్టయితే అక్షర దోషాలు లేకుండా పిల్లల చేత మనం తెలుగు రాయించగలం. అలాగే స్వచ్ఛమైన స్పష్టమైన తెలుగును మాట్లాడేటట్టుగా చేయగలం. కాబట్టి పెద్దలం మనమే జాగ్రత్త వహించి పిల్లలకు నేర్పించడం అనేది మన బాధ్యతగా మనం గ్రహించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. స్వస్తి.